బాలాని ఇంటికి తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా బాలాని అలా చూసి షాక్ అయిపోతారు. ఫాని బాలాని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉండగానే అప్పుడు వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ అందరూ చూసి ఏమైంది కన్నయ్యకి ఏమైంది అని అంటూ వాళ్ళ నాన్నమ్మ అంటుంది. బాలాకి ఏమైందిరా ఫనీ చెప్పు అని వాళ్ళ అమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అన్నయ్య మళ్ళీ చిన్నపిల్లలాగా ఇలా మారిపోయాడమ్మా, మళ్ళీ పిచ్చెక్కిపోయిందా అని వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు. అవును ఇలా జరిగింది అని అంటూ చెప్తాడు. ఇంకా ఇలా వెతకటం కోసం తాతయ్య జ్ఞాపకం కోసం అది ఏదో ఆధారం దొరికిందని చెప్పాడు. అందుకనే ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాము. ఇలా సడన్గా మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ ఇలా చిన్నపిల్లల్లా మళ్ళీ ప్రవర్తిస్తున్నాడు అన్నయ్య అని అంటూ ఫనీ చెప్తాడు. చెప్పేసరికి అయ్యో నాకు అన్నయ్య మంచిగా అయిపోయాడు అనుకున్నానే, అంతలోనే మళ్ళీ ఇలా చేసావా దేవుడా అని చెప్పి వాళ్ళ నాన్నమ్మ ఏడుస్తూ ఉంటుంది. యశోద కూడా ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకుకు మళ్ళీ ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి అనేసి వచ్చి 4 రోజులు సంతోషంగా ఉండని లేకపోయాము, అప్పుడే ఇలా జరిగిపోయిందని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటారు. అలా బాధపడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా బాల మాత్రం చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు అని అమ్మ మనం సిటీకి ఎప్పుడొచ్చాం నానమ్మ అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక కన్నయ్య కన్నయ్య అని ఇంట్లో వాళ్ళంతా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే అనంతు వాళ్ళ నాన్న అందరూ కూడా చాలా బాధగా ఫనీ ఏమైందిరా ఎందుకు ఇలా అయిపోయాడురా, ఇంతకు ముందు దాకా బాగున్నాడు కదరా అంటే ఫనీ కూడా కావాలని ఏదో క్రియేట్ చేసి చెప్తూ ఉంటాడు. ఆ రకంగా బాలాకి ఇలా జరిగిపోయిందని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరి ముందు క్రియేట్ చేసి మరీ చెప్తూ ఉంటాడు ఫనీ. ఇక ఆ తర్వాత సుందరి, నా సుందరి కాపాడింది నానమ్మ నన్ను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత సుందరి గురించి ఆరా తీస్తారు. సుందరి ఎక్కడ, ఆ అమ్మాయి ఏమైపోయింది అసలు, తను ఇక్కడికి వచ్చాక కూడా కనిపించిందా, అప్పుడంటే ఊర్లో కదా ఇలా జరిగింది అంటూ ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే ఫనీ మళ్ళీ ఆ ఆధారం ఏంటి, ఆ పెన్ను ఎవరి దగ్గర ఉంది అనేసి కనుక్కోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఇక త్రిపుర దగ్గర ఉందని తెలుసుకొని త్రిపురని పట్టుకొని ఆ నిజం తెలుసుకోవాలి, ఆ పెన్ను తీసుకోవాలి అని చెప్పి ప్లాన్ చేసి రౌడీలకి డబ్బులు ఇస్తాడు ఫనీ. రౌడీలకి డబ్బులు ఇచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, రేయ్ ఆ అమ్మాయిని పట్టుకొని రండి, ఈ కాలనీకి పాల ప్యాకెట్లు వేయటానికి వస్తుంది, ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చి నా దగ్గర నించోబెట్టండి, ఆ పెన్ను ఆధారాలు కావాలి అని చెప్తే ఆ అమ్మాయి ఎలా ఉంటుందన్నా అంటే సరే అని అది చూపిస్తాడు ఫోటోని. చూపించేసరికి ఫోటోలో త్రిపురని చూస్తారు. త్రిపురని పట్టుకొని వస్తూ ఉంటారు. ఇక త్రిపురని లాక్కొస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా బాల రోడ్డు మీద ఆడుకుంటూ ఉంటాడు. అలా ఆడుతూ వస్తూ ఉండసరికి త్రిపుర ఏడుస్తూ ఉంటుంది. త్రిపురని లాక్కొస్తూ ఉంటే రేయ్ రేయ్ సుందరి, సుందరిని వదిలిపెట్టండి రా, ఏం చేస్తున్నారా, నా సుందరిని వదిలిపెట్టండి అని అంటూ బాల అరుస్తూ ఉంటాడు. ఇక బాలని అలా చూసి త్రిపుర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బాల వెళ్ళి ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ఫనీ అదంతా చూసి మళ్ళీ షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు మళ్ళీ ఇలా వెళ్ళాడు, అసలు ఆ అమ్మాయి దగ్గర ఆ పెన్ను లాక్కుంటే సరిపోయేది అని అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక సుందరి ఏడుస్తూ ఉంది. నా సుందరిని వదిలిపెట్టండిరా అని చెప్పి బాల అరుస్తూ వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.